అందరికీ నమస్కారం. మీ అందరికీ మనందరికీ సుపరిచితమైనటువంటి పేరు ఏపీఏటి, ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. మనలో చాలామంది మన సర్వీస్ వ్యవహారాల్లో వచ్చిన ఇబ్బందులు, పదోన్నతులు, సీనియారిటీ జాబితాల్లో వచ్చినటువంటి సమస్యల మీద పరిష్కారం కోసం ఈ ట్రిబ్యునల్ని ఆశ్రయించే ఉంటాం గతంలో. తద్వారా పరిష్కారాలు కూడా పొంది ఉంటాం. అయితే దురదృష్టవశాత్తు ఆ ట్రిబ్యునల్ని గత ప్రభుత్వం 2020లో తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ ప్రభుత్వం తన భాగంగా ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో తన భాగంగా ఉన్నటువంటి భాగాన్ని క్లోజ్ చేసుకుని ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ని హైకోర్టుకి దఖలుపరిచేలాగా కేంద్రం నుంచి అనుమతి పొంది తన భాగంగా ఉన్నటువంటి ట్రిబ్యునల్ రద్దు చేసింది. ఆ తర్వాత కూడా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ట్రిబ్యునల్ కొనసాగింది ఆ 5 సంవత్సరాల విభజన తర్వాత. అయితే హైదరాబాద్లోనే కొనసాగింది. అప్పుల్లో నేను చాలాసార్లు రిప్రజెంట్ చేశాను ప్రభుత్వానికి. అయ్యా, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ భాగం వాళ్ళు మూసేసుకున్న తర్వాత మన భాగానికి చెందిన ట్రిబ్యునల్ హైదరాబాద్లో ఎందుకుంది, దాన్ని అమరావతికి తీసుకురండి, తీసుకురాలేకపోతే దానికి ఇక్కడ ప్రత్యామ్నాయ పరిష్కార మార్గాన్ని అయినా ఏర్పాటు చేయండి, మేము హైదరాబాద్ మాత్రం వెళ్ళమని చెప్పాం ట్రిబ్యునల్ కోసం. కానీ నాటి ప్రభుత్వం పట్టించుకోకుండా అది 2019 వరకు ఆనాటి 14 నుంచి 19 వరకు ప్రభుత్వం హైదరాబాద్లో కొనసాగించింది. అయితే 19 తర్వాత ఎప్పుడైతే ఉమ్మడి హైకోర్టు విభజన జరిగి ఇక్కడికి వచ్చిందో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఆ హైకోర్టుతో పాటు ట్రిబ్యునల్ కూడా ఇక్కడ షిఫ్ట్ చేయండి సార్. అప్పుడు దాకా హైకోర్టు అక్కడ ఉంది కాబట్టి ట్రిబ్యునల్ మీద అప్పీలు హైకోర్టుకు ఉంది కాబట్టి ఆ రెండింటి మధ్య న్యాయ వ్యవస్థల మధ్య కొంత అనుసంధానం ఉంటుంది కాబట్టి అక్కడ ఉంచారన్న లాజిక్లో ఎంతో కొంత ఇది కనిపిస్తుంది, సహేతుకత కనిపించింది. కానీ 19లో హైకోర్టు, ఉమ్మడి హైకోర్టు విభజన జరిగి అమరావతికి వచ్చేసిన తర్వాత ఇంకా ట్రిబ్యునల్ అక్కడ కొనసాగడంలో అర్థం లేదని చెప్పి నేను రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. వెంటనే హైకోర్టు ఏ రోజు నుంచి అయితే ఇక్కడ తన కార్యక్రమాలు ప్రారంభిస్తుందో అదే రోజు నుంచి అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ కార్యక్రమాలు కూడా ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ప్రారంభించమని అడిగాం. సరే, ప్రభుత్వాలు దాన్ని పరిశీలించలేదు, అది జరగలేదు. కానీ దురదృష్టవశాత్తు 2020లో అసలు ఆ ట్రిబ్యునల్ని ఎత్తేసారు నాటి ప్రభుత్వం. ఈ ట్రిబ్యునల్ ఏర్పాటుకి ట్రిబ్యునల్ ద్వారా ప్రయోజనం పొందే లబ్ధిదారుల్లో ప్రధానమైనటువంటి stake holders employees, state government employees. అసలు ట్రిబ్యునల్ వ్యవస్థ ఏర్పడడానికి కూడా మరి ఉద్యోగస్తులే దాంట్లో ఎంతో కొంత భాగస్వామిగా ఉన్నారు. దీనికి కొంత చరిత్ర ఉంది. ఇవాళ ఆ ట్రిబ్యునల్ అనేది లేకపోవడం వల్ల ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాల్లో వచ్చిన ఏ ఇబ్బంది, ఆఖరికి బదిలీ మీద కూడా ఇబ్బంది వస్తే హైకోర్టుకే వెళ్ళాల్సి వస్తుంది. హైకోర్టు అంటే మరి అది కాస్ట్లీ అఫేర్. ఇవాళ ₹1,00,000 ఫీజు లేనిదే హైకోర్టులో ఎవరు అడ్వకేట్స్ ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ వచ్చినా హైకోర్టులో సర్వీస్ వ్యవహారాలకు కేవలం ఒక బెంచ్ మాత్రమే ఉండటం వల్ల అది మిగతా బెంచెస్ అన్నీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఆఫ్ లిటిగేషన్కి ఎలకేట్ అయ్యి ఉన్నందువల్ల మరి అసలు రోజువారీ వచ్చే కొత్త కేసులే రీచ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి న్యాయం జరగడంలో చాలా జాప్యం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కొంత చరిత్ర ఉంది. ఆ చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ చరిత్ర తెలుసుకుంటే తప్ప ఇప్పుడు మనకేం కావాలి, అది ఎలా సాధించుకోవాలి, దాని యొక్క అవసరం ఏంటనేది మనకు పూర్తి అవగాహన రాదు. ఇక్కడ దీనికి సంబంధించి నాకు తెలిసినటువంటి 4 విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే, భారత రాజ్యాంగంలో అమల్లోకి వచ్చిన తర్వాత, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత భారత రాజ్యాంగంలో అసలు ఈ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనే వ్యవస్థ ఏర్పాటుకి అవకాశం లేని రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పడింది. అంటే ఏంటి, రాజ్యాంగంలో లేకుండా ఒక లీగల్ వ్యవస్థ ఎలా ఏర్పడింది అని అనుమానం మీకు రావచ్చు. రాజ్యాంగంలో ట్రిబ్యునల్ ఏర్పాటుకి లేదు, కానీ 6 సూత్రాల పథకం ఆనాడు మనం రెండు ప్రాంతాలు వేరుపడతామని ఉద్యమాలు చేసినప్పుడు కాదు కలిసి ఉండమని చెప్పి నాటి ప్రభుత్వం మనకి ఒక 6 సూత్రాల ఒప్పందం చేయడం జరిగింది. అది మీ అందరికీ 6 పాయింట్ ఫార్ములే బహుశా గుర్తుండే ఉంటుంది అనుకుంటా. ఆ 6 సూత్రాల్లో 4వ సూత్రం చాలా ఖచ్చితంగా అదేంటంటే administrative tribunal, constituting a high power administrative tribunal to resolve service grievances, appointment, seniority, promotion with binding decisions, limiting judicial recourse అని చాలా స్పష్టంగా 6 సూత్రాల పథకంలో ఒకటిగా పెట్టారు. ఈ 6 సూత్రాల ఒప్పందం ఎలా ఎమర్జ్ అయింది అంటే రెండు ప్రాంతాల ప్రాంతీయ ఉద్యమాల ద్వారా. ఆనాడు జయాంధ్ర ఉద్యమంలో ప్రధానమైన భాగస్వాములు ఎవరో ఒకసారి మీరు గుర్తు తెచ్చుకుంటే ఉద్యోగస్తులు అనేటువంటి విషయం మీకు గుర్తొస్తుంది. అంటే ఒక రకంగా అలాగే అటు తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యోగస్తులే భాగస్వామ్యం అయ్యారు. సో కాబట్టి ఈ 6 సూత్రాల పథకంలో ఉద్యోగుల సర్వీస్ గ్రీవెన్సెస్ సంబంధించి ఒక హై పవర్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలనేటువంటి సూత్రం ఉద్యోగుల పోరాట ఫలితం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పడానికి నేను హెసిటేట్ చేయటం లేదు. ఈ 6 సూత్రాల పథకం ఈ ఒప్పందం ఎప్పుడు జరిగింది అంటే 1973 21 సెప్టెంబర్న, 21 సెప్టెంబర్ 1973 నాడు ఆనాటి ఆంధ్రప్రదేశ్ రెండు ప్రాంతాల నాయకులు ఉమ్మడిగా ఈ 6 సూత్రాల పథకానికి మేము స్థూలంగా అంగీకరిస్తున్నామని ఒక ప్రకటన జారీ చేశారు. అయితే తర్వాత ఆంధ్ర ప్రాంత నాయకులు కొన్ని అనుమానాలు, సందేహాలు వ్యక్తం చేయడం ద్వారా వారి సందేహాలన్నీ నివృత్తి చేసి మరలా 22 అక్టోబర్ 1973, 22 అక్టోబరు 1973 నాడు మరలా ఈ 6 సూత్రాల పథక వాళ్ళ అనుమానాలన్నీ నివృత్తి చేసినాక ఆ ప్రకటనని పునరుద్ఘాటించారు. అదే ప్రకటన పెద్దగా మార్పులు ఏమి లేకుండానే అలా పునరుద్ఘాటించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దాన్ని పార్లమెంట్లో పెట్టి థర్డ్ పెట్టి ఒక చట్టం చేసి రాష్ట్రపతి గారికి రాజ్యాంగ సవరణ ద్వారా దీనికి ఒక చట్టబద్ధత కల్పిస్తూ 371D అధికరణని ప్రతిపాదించి రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చింది. దాని ద్వారా రాష్ట్రపతి గారికి అధికారాలు ఏర్పడినాయి. ఆ అధికారాలు ఉపయోగించి 6 సూత్రాల అమలుకి, ఈ 6 సూత్రాల అమలుకి రాష్ట్రపతి గారు ఆదేశం జారీ చేశారు. అది దానికి ఆమోదం మరి 3 మే 1974, మే 3వ తారీఖు 1974 నాడు దాన్ని రాష్ట్రపతి గారి అసెంట్ ఆమోద ముద్ర లభించడం ద్వారా ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంటు మరి అమెండ్మెంట్ యాక్టు అమల్లోకి 1973 అనేటువంటి యాక్టు అమల్లోకి వచ్చింది. సో అందులో భాగంగా ఆ ట్రిబ్యునల్ ఏర్పడింది. అయితే తదనంతరం ఆ ట్రిబ్యునల్ కొంత న్యాయ వివాదానికి ట్రిబ్యునల్ ఏర్పాటు, ట్రిబ్యునల్ యొక్క పరిధి, ఆ ట్రిబ్యునల్ ఏర్పాటులో అనల్ చేసేటువంటి అధికారాన్ని ప్రభుత్వానికి ఇచ్చింది, ఇవ్వడం జరిగింది రాష్ట్రపతి గారు. అనల్ చేయడం అంటే వాద ప్రతివాదనలు విన్న తర్వాత ఆ ట్రిబ్యునల్ ఒక తీర్పిస్తే 6 సూత్రాల పథకంలో ఆ ఒప్పందంలో ఉన్నదేంటి, బైండింగ్ రికోర్స్ అన్నారు. బైండింగ్ ఫోర్స్తో ఉండాలి ఆ తీర్పులు అని చెప్పారు. ఆ బైండింగ్ ఫోర్సు డెసిషన్స్ బైండింగ్ అయి ఉండాలని చెప్తే మీరు ప్రభుత్వం అనల్ చేసే పవర్ అంటే ఇంకా ఆ ట్రిబ్యునల్లో వాద ప్రతివాదనలు ముగిసి ఒక తీర్పు వచ్చిన తర్వాత దాన్ని ప్రభుత్వం ఇష్టమైతే అంగీకరిస్తాం, లేకపోతే దీన్ని అంగీకరించమని చెప్పని అనల్ చేస్తామంటే దానివల్ల ప్రయోజనం నెరవేరదు. అదే రకంగా ట్రిబ్యునల్ మీద హైకోర్టుకి జ్యూరిస్డిక్షన్, ఎందుకంటే అప్పటికి ట్రిబ్యునల్ అనేటువంటి ఎస్టాబ్లిష్మెంటే రాజ్యాంగంలో లేదు కాబట్టి అప్పిలేట్ జ్యూరిస్డిక్షను హైకోర్టుకి లేకుండా పోయింది. ఎక్కడా డిఫైన్ చేయలేదు కాబట్టి నేరుగా సుప్రీంకోర్టుకే ట్రిబ్యునల్ తీర్పు మీద అప్పిలేట్ జ్యూరిస్డిక్షన్ ఉండేటువంటి పరిస్థితి ఉండేది. సో ఇది ఈ రకంగా నడుస్తుండగా అనేక సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనానికి ఈ ఆంధ్రప్రదేశ్ ట్రిబ్యునల్ ఏర్పాటు మీద అనేక కేసులు వెళ్ళటము, అనేక దఫాలు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం లార్జర్ బెంచ్కి రిఫర్ చేసిన తర్వాత ఇలాగా ట్రిబ్యునల్ ఉత్తర్వుని అన్నలు చేసే పవరు గవర్నమెంట్కి ఉండటం చెల్లదు అని చెప్పి ఒక ఉత్తర్వు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఆ టైంలో హైకోర్టుకి అపిలేట్ జ్యూరిస్డిక్షన్ ఉంటుందని కూడా సుప్రీంకోర్టు తదనంతర కాలంలో ప్రకటించడం జరిగింది. సో కాబట్టి రాష్ట్రపతి ఉత్తర్వుల్లో ఒక అంశం ఉన్నది, ఈ ట్రిబ్యునల్ని ఏ రోజు ఇంకా అవసరం లేదనుకుంటే ఆ రోజు రాష్ట్రపతి గారు దాన్ని ఉపసంహరించుకునేటువంటి అధికారం కూడా 371D రాజ్యాంగ సవరణలో పొందుపరిచారు. సో ఇది ఓ పక్క ఇలా నడుస్తూ ఉండగా, మరో పక్క ఈ దేశంలో హైకోర్టుల మీద పెరిగిపోయినటువంటి పనిభారం, అడ్జుడికేషన్ ఆఫ్ మ్యాటర్స్ హైకోర్టులో లాంగ్ టైం డ్యూరేషన్ స్టకప్ అయిపోతున్నటువంటి పరిస్థితిలో దీంట్లో ఎక్కువ శాతం హైకోర్టు యొక్క టైము ఈ సర్వీస్ లిటిగేషన్స్ ఆక్యుపై చేస్తున్నాయి అనేటువంటి ఒక అంశాన్ని తెర మీదకి వచ్చింది. సో హైకోర్టుల మీద భారం తగ్గించడం ఎలాగా అనే దాని మీద మరి అటు సుప్రీంకోర్టు కానీ ఇటు పార్లమెంట్ కానీ అనేక రకాల భారత ప్రభుత్వం కానీ అనేక రకాల కమిటీలు వేసి అధ్యయనం చేసిన తర్వాత సుదీర్ఘ అధ్యయనాల అనంతరం భారత రాజ్యాంగాన్ని సవరించి ఈ ఆల్టర్నేటివ్ మెకానిజంగా ఈ రిడ్రసల్ ఆల్టర్నేటివ్ ఎడ్యుకేషన్ మెకానిజంగా సర్వీస్ వ్యవహారాలకి కోసం ప్రత్యేకించి ఒక ట్రిబ్యునల్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. ఆ మేరకు భారత రాజ్యాంగాన్ని సవరణ కూడా మరి 1976లో భారత రాజ్యాంగాన్ని సవరించడం కూడా జరిగింది. సవరించి 323A, 323B అని రెండు కొత్త అధికారాలని భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ 323A ప్రత్యేకించి ఆంధ్ర అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ సర్వీస్ మ్యాటర్స్కి సంబంధించినటువంటి ట్రిబ్యునల్ ఏర్పాటు, మరి 323B అనేది ఏదైనా ప్రత్యేకమైనటువంటి ఉదంతాలు అంటే ఉదాహరణకి ప్రత్యేకమైన వివాదాలు అంటే నది river water sharing Bachao tribunal అని, ఇంకోటి ఒక సందర్భాన్ని ఒక ఇన్సిడెంట్ని ప్రత్యేకమైనటువంటి ట్రిబ్యునల్స్ని ఎడ్యుకేషన్ కావాల్సినటువంటి వాటికి ట్రిబ్యునల్స్ని ప్రత్యేక ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేయడానికి కూడా మరి రాజ్యాంగం ద్వారా సవరణ ద్వారా ఒక చేపట్టే రాజ్యాంగ సవరణ ద్వారా అధికారం కల్పించారు పార్లమెంటుకి. ఆ రాజ్యాంగ సవరణని అనుసరించి దాని మీద కూడా కొంత న్యాయ వివాదం జరిగింది. అయినప్పటికీ ఆ ఫైనల్గా ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంటు వ్యాలిడిటీ అప్హెల్డ్ అయిన తర్వాత మరి ఆ అధికారాన్ని ఉపయోగించి పార్లమెంటు అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ యాక్ట్ అని 1985లో అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ యాక్ట్ చట్టాన్ని చేయటం జరిగింది. సో ఆ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ యాక్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాని మీద కూడా కొంత న్యాయ వివాదం నడిచి దాని యొక్క జ్యూరిస్డిక్షను, ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ ఆఫ్ హైకోర్టుని తీసేయడానికి ఈ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏర్పాటు హైకోర్టుకి రాజ్యాంగబద్ధంగా ఉన్న ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ అధికారాన్ని తీసేయడానికి వీల్లేదనేటువంటిది చెప్పి వివాదం కూడా సుప్రీంకోర్టు నిర్ధారించిన తర్వాత ఆ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఆ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి 371D ద్వారా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే ఏర్పడినటువంటి ట్రిబ్యునల్ని నాటి రాష్ట్రపతి గారు ఉపసంహరించుకుని, ఇంకా ఆ ట్రిబ్యునల్ యొక్క కొనసాగింపు అవసరం లేదని ఆయన ఉపసంహరించుకున్న వెంటనే అదే రోజు మరి నాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు దివంగత నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు 1989లో ఆ ట్రిబ్యునల్ ముందు రోజు రాత్రి 371D కింద ఉన్న ట్రిబ్యునల్ని రద్దుపరుస్తూ మర్నాడు పొద్దున 10:30కి ఈ 323A కింద అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ చట్టం ద్వారా ఈ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని మరలా ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా మిగతా అన్ని రాష్ట్రాల్లో లాగే అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా మరి ఏర్పడింది. అలాగే అదే అధికరణ కింద అదే చట్టాన్ని ఉపయోగించి మరి కేంద్ర సర్వీసుల్లో ఉన్న ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు కానీ కేంద్ర ఉద్యోగులకు కానీ మరి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ క్యాట్ను కూడా ఏర్పరిచిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. సో ఇలా తక్కువ ఖర్చుతో ఫోకస్డ్గా సర్వీస్ వ్యవహారాలకు సంబంధించి వివాదాలు మాత్రమే పరిష్కరించేటువంటి ఉన్నటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ మెకానిజం ఈ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. దీన్ని ఎవరితోనూ సంప్రదించకుండా మరి నాటి ప్రభుత్వము రద్దు చేసేసింది. రద్దు చేసేసే నాటికి దాదాపుగా 3500 కేసులు ఆనాటి ఆ ట్రిబ్యునల్లో పెండింగ్ ఉన్నాయి. సో ఆ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ యాక్ట్ కింద ఏర్పడినటువంటి ట్రిబ్యునల్ కాబట్టి దానికి బైండింగ్ ఫోర్స్ ఉంది, దాని మీద హైకోర్టుకి అప్పిలేట్ జ్యూరిస్డిక్షన్ ఉంది. సర్టెన్ ఆస్పెక్ట్స్లో హైకోర్టుకున్న ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ కూడా యథాతథంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ద్వారా ప్రొటెక్ట్ చేయబడింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. చాలా త్వరితగతిన రిలీఫ్లు సర్వీస్ మ్యాటర్స్లో రిలీఫ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ దాన్ని రద్దు చేయడం ద్వారా నేరుగా హైకోర్టుకు ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ ఇవ్వడం ద్వారా మీకు ఒక చిన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తాను. అసలు భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్ ఎందుకు సవరించింది, ఈ ట్రిబ్యునల్ వ్యవస్థని ఏర్పాటుకి దారి తీసిన కారణాలు ఏంటి, ఆ రాజ్యాంగ సవరణ చట్టం చేసేటప్పుడు పార్లమెంట్లో ఆ చట్టాన్ని ప్రవేశపెట్టేటప్పుడు intended statement and reasons objects అని ముందుగా ఎందు కారణం చేత ఆ ప్రతిపాదన చేస్తున్నారో దాన్ని చెప్పిన తర్వాత దానికి సభ్యులు సాటిస్ఫై అయిన తర్వాత స్పీకర్ గారు అనుమతితో ఆ ప్రతిపాదిత చట్టాన్ని టేబుల్ చేస్తారు పార్లమెంటరీ వ్యవహారాల్లో. అలాగా ఈ చట్టాన్ని, ఈ రాజ్యాంగ సవరణ ప్రతిపాదించినప్పుడు ఏం చెప్పారంటే హైకోర్టుల మీద భారం తగ్గించడానికి సర్వీస్ వ్యవహారాలకి ఫోకస్డ్ రిడ్రసల్ మెకానిజం కోసం ఈ ఈ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడానికి ఓ చట్టం చేయడం కోసంగా పార్లమెంట్కి అధికారం కోసం ఈ రాజ్యాంగ సవరణ చేస్తున్నామని చాలా స్పష్టంగా నాటు పార్లమెంట్ రికార్డులో చెప్పారు. సో ప్రత్యేకించి ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాల డిస్పోజల్ కోసం ఒక వ్యవస్థని, లీగలైజ్డ్ మెకానిజంని ఏర్పాటు చేసే ఉద్దేశంతో దేశ పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరిస్తే దాని ప్రయోజనం ఈరోజు అన్ని రాష్ట్రాల్లో పొందుతూ ఉంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు కూడా సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ద్వారా వాళ్ళ ప్రయోజనాలు పొందుతుంటే ఇటీవల కాలంలో మనం చూసాం, పేపర్లో చదివాం, చాలామంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వాళ్ళ cadre allocation between the two states, రెండు రాష్ట్రాల మధ్య వాళ్ళ క్యాడర్ ఎలకేషన్ విషయంలో కావచ్చు, వాళ్ళ సస్పెన్షన్స్ విషయంలో కావచ్చు, ఇతరత్ర అనేక విషయాల్లో మరి క్యాట్కి వెళ్ళి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళి వాళ్ళు ఆర్డర్స్ తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రీసెంట్గా ఫిబ్రవరి 2025లో కేంద్ర ప్రభుత్వం ఆ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ హైదరాబాద్లో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల కోసం ప్రత్యేకంగా ఆ క్యాట్ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ బెంచ్ని ఫిబ్రవరి 2025లో అమరావతిలో ఏర్పాటు చేసిన విషయం ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తామని. సో పక్క దేశమంతా ప్రయోజనం పొందుతూ ఉంటే మన రాష్ట్రంలో ఉన్న అఖిల భారత సర్వీస్ అధికారులు, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఆ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ద్వారా లబ్ధి పొందుతూ ఉంటే దానికి ఒక బ్రాంచ్ని కూడా వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ అమరావతిలో దగ్గరగా పెట్టుకుంటే మనకి ఉన్నటువంటి మెకానిజం వ్యవస్థని ప్రభుత్వం without consulting any stakeholders, మనతో ప్రధాన స్టేక్ హోల్డర్స్ అయిన మనతో కనీసం చర్చ కూడా చేయకుండా, మాట మాత్రం చెప్పకుండా రద్దు చేసేసి దానిలో కూడా చాలా వివాదం ఉంది. అసలు ట్రిబ్యునల్ యాక్ట్ ప్రకారం ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రొవిజన్ ఉంది తప్ప విత్డ్రా చేయడానికి, దాన్ని అబాలిష్ చేయడానికి అసలు ఆ చట్టంలో ప్రొవిజన్ లేదు. అయినప్పటికీ అది లేదని కాబట్టే కేంద్ర ప్రభుత్వం జనరల్ క్లాజెస్ యాక్ట్ కింద, అంటే ఏదైనా ఒక చట్టంలో ఏర్పాటు చేయడానికి అధికారం ఉంటే ఎక్స్ప్రెసివ్గా అబాలిష్ చేయడానికి లేకపోయినా ఉన్నట్టుగా భావించాలన్న ఒక ప్రిజంప్షన్తో ఉన్నటువంటి చట్టాన్ని వినియోగించి ఆ జనరల్ క్లాజ్ యాక్ట్ కింద ఆ ట్రిబ్యునల్ రద్దు చేయడం జరిగింది. ఇది ఎంత దారుణమో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరోపక్క ఆనాడు హైకోర్టును కూడా, కేంద్రాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం మోసం చేసింది. ఏమని, ఈ ట్రిబ్యునల్ రద్దుకి ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ హైకోర్టు దఖలుపరచడానికి మేము ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అనుమతి తీసుకున్నామని కేంద్ర ప్రభుత్వానికి పంపిన ప్రతిపాదనలో పంపింది. దాని మీద సడన్గా ఏపీ హైకోర్టు చీఫ్ justice గారి నేతృత్వంలోని ధర్మాసనం సుమోటోగా తీసుకుని, అసలు మేము ఎప్పుడు అనుమతి ఇచ్చాం, మీరు మమ్మల్ని ఎప్పుడు అడిగారు, మా పేరు ఎట్లా పెడతారా అబాలిషన్ జీవోలో, మా కన్సెంట్తో ఎలా పెట్టారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే రాత్రి రాత్రి మళ్ళీ ప్రభుత్వం దానికి మళ్ళీ సవరణ చేసి ఆ పదాన్ని ఉపసంహరించుకుంటున్నామని చెప్పి మరలా ఒక నోటిఫికేషన్ని జారీ చేయించినటువంటి పరిస్థితి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాం. ఇవాళ చూస్తే ఈరోజు దీని అవసరం ఏముంది?
ఏముందంటే ఇవాళ సర్వీస్ వ్యవహారాల్లో అన్ని రూల్స్లో సర్వీసు కండిషన్స్కి సంబంధించినటువంటి సీనియారిటీలు కావచ్చు, పదోన్నతులు కావచ్చు, ట్రాన్స్ఫర్ కావచ్చు, లేకపోతే డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కావచ్చు, అన్నిట్లో అపిలేట్ అథారిటీసు అన్ని నిబంధనలో కూడా ఉన్నారు. అపిలేట్ అథారిటీస్ అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ ఎక్కువ శాతం, 100కి 99.99% ఐఏఎస్ అధికారులే అపిలేట్ అథారిటీస్గా ఉన్నారు. ఇవాళ మారిన అడ్మినిస్ట్రేటివ్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లో నేను ఐఏఎస్ అధికారులు ఉద్దేశపూర్వకంగా కాలయాపన చేస్తున్నారో లేకపోతే పనిచేయటం లేదో అని వ్యాఖ్యానించను, కానీ ఈ ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాల్లో వాళ్ళకి దఖలుపరచబడిన అపిలేట్ అథారిటీ అనే బాధ్యత నిర్వర్తించడానికి మాత్రం ఐఏఎస్ అధికారులు ఎవరికి సమయం లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందువల్లంటే ఈ నిబంధనలన్నీ వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లు, వాట్సాప్ గవర్నెన్స్లు, ఇలాంటి methods of online administrative methods లేని రోజుల్లో రూపొందించబడిన నిబంధనలు. ఆ నిబంధనలో వాళ్ళు అపిలేట్ అథారిటీస్గా డిజిగ్నేట్ కాబడినారు. కానీ ప్రస్తుతం వాళ్ళకి ఎక్కడ ఖాళీ లేదు. ఒకవేళ ఉన్నా ఎక్కడైనా ఒకటి అరా చూసినా వాళ్ళ ఇమీడియట్ సబార్డినేట్ అయినటువంటి వాళ్ళ బ్యాచ్మేట్, వాళ్ళ ఇమీడియట్ సబార్డినేట్ అయినటువంటి HOD head of the department pass చేసిన ఆర్డర్ని అండన్ చేయడానికి అడ్మినిస్ట్రేటివ్ ఆబ్లిగేషన్ ఫీల్ అవుతూ జుడిషియస్గా ఉద్యోగుల యొక్క అప్పీల్స్ని డిస్పోజ్ కాబట్టడం లేదనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా ఒక సీనియర్ ఉద్యోగ సంఘ నాయకుడిగా నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్పగలను. సో ఇలాంటి పరిస్థితుల్లో ఓ పక్క రూల్స్లో ఉన్నటువంటి అపిలేట్ మెకానిజము అయ్యే అధికారులు డిస్పోజల్ చేయనటువంటి పరిస్థితులు, మరోపక్క డిసిప్లినరీ కేసెస్లో ఉన్న ట్రైబ్యునల్ ఫర్ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ ఉండి మన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి, అభియోగాలు నిరూపించుకోలే తప్పని నిరూపించుకోవడానికి ఉన్నటువంటి ట్రిబ్యునల్ ఫర్ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ని కూడా ప్రభుత్వం రద్దు చేసేసింది. సర్వీస్ వ్యవహారాల్లో ఉన్న ట్రిబ్యునల్ రద్దు చేసేసింది, డిసిప్లినరీ కేసులో ఉన్న ట్రిబ్యునల్ రద్దు చేసేసింది. అన్నిటికీ హైకోర్టుకు పోవాలంటే అసలు ఎక్కడో శ్రీకాకుళంలోనో చిత్తూరు జిల్లా పలమనేరులోనో పనిచేసే ఒక అటెండరో, ఒక జూనియర్ అసిస్టెంటో, సీనియర్ అసిస్టెంటో స్థాయి ఉద్యోగస్తుడు ఇవాళ హైకోర్టుకు వచ్చి కేసు పెట్టి మరి వ్యాజ్యం చేసుకునేటువంటి పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఖచ్చితంగా ఈ రిడ్రసల్ మెకానిజం కాన్స్టిట్యూషనల్గా ఏర్పడినటువంటి ఒక వ్యాలిడ్ లీగల్ రిడ్రసల్ మెకానిజంని మనం తిరిగి పునరుద్ధరింపజేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనేటువంటి విషయాన్ని, దట్టు మరోపక్క చూస్తే సర్వీస్ వ్యవహారాల్లో రోజు రోజుకి లిటిగేషన్ పెరిగిపోతూ ఉంది. దానికి కారణాలు అనేకం. ఒకటి, మోస్ట్ 50% రీజను అవగాహన రాహిత్యం అయితే, సరైన నిబంధనల పట్ల సరైన అవగాహన లేకపోవడం అయితే, మరొక పక్క మరి ఈ ఫేవరెటిజం అనేటువంటిది ఒకటి ఇవాళ అడ్మినిస్ట్రేషన్లో ఎక్కువైపోతున్నటువంటి పరిస్థితి కూడా ఇంకో పక్క మనందరం ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నాము. ఇవాళ ట్రాన్స్ఫర్ కూడా ఒక పనిష్మెంట్గా మారిపోయింది. Transfer is also an appealable order. కానీ ట్రాన్స్ఫర్ రిలాక్సేషన్, బ్యాన్ రిలాక్సేషను చేసిన డేటు రాత్రి 12 గంటలతో ముగిసిపోతుందంటే రాత్రి 11 గంటలకి వాట్సాప్లో ఆర్డర్ సర్వ్ చేసి మర్నాడు పొద్దున్న డ్యూటీలో జాయిన్ అవ్వమని పరిస్థితి వస్తే ఇంకా అప్పీలబుల్ ఆర్డర్ని అప్పీల్ ఎలా చేసుకోవాలి? మర్నాటి నుంచి మళ్ళీ బ్యాన్ తెల్లారి పొద్దున్న 10:30కి బ్యాన్ అమల్లోకి వచ్చింది కాబట్టి దాన్ని పరిష్కరించమనేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇంకో పక్క ఇవాళ రిట్ పిటిషన్స్ హైకోర్టులో మనం వేసిన సరే కష్టపడి అప్పో సొప్పో చేసి తీసుకొచ్చి రిట్ పిటిషను ఎవరినో లాయర్ని పెట్టుకుని వేస్తే అక్కడ ఉన్న సింగిల్ బెంచ్ మాత్రమే చూస్తుంది కాబట్టి ఆ జీపీ గారు కౌంటర్ వేయరు, ఆ డిపార్ట్మెంట్ కౌంటర్ వేయరు. ఈ కౌంటర్ వేయడానికి వాస్తవంగా హైకోర్టు వారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర high court writ petition rules ప్రకారం 180 రోజుల్లోగా మా వేసినటువంటి రిట్ పిటిషన్ని అపోజ్ చేసేవాళ్ళు తమ కౌంటర్ను వేయాల్సినటువంటి అభ్యంతరాన్ని తెలుపుతూ కౌంటర్ను వేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా కొన్ని పక్క రాష్ట్రాల్లో తమిళనాడులో అయితే అది 120 రోజులే ఉంది. ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ డ్యూరేషను 180 రోజుల పాటు, అంటే దాదాపు 180 రోజులు అవకాశం కల్పించారు. అయినప్పటికీ కౌంటర్స్ వేయకుండా ఇవాళ కొన్ని వేల కేసులు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి. నేను సూటిగా ఒకటే మాట చెప్తా ఉన్నా, ఒక అధికారి తను ఇచ్చిన ఉత్తర్వుని ఛాలెంజ్ చేసినప్పుడు ఉద్యోగస్తుడు, ఆ సంబంధిత బాధితుడు దాంట్లో కౌంటర్ వేయటం లేదు అంటే అతను తప్పుడు ఆర్డర్ ఇచ్చాడని అతనికి తెలుసు అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తా ఉన్నా. అతను ఇచ్చిన ఉత్తర్వుని అతను జస్టిఫై చేసుకుని డిఫెండ్ చేసుకోలేకపోతున్నాడు కాబట్టే ఆయన కౌంటర్స్ వేయటం లేదు. ఈ రకంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దాదాపు 50,000కు పైగా కేసులు ఉద్యోగులకు సంబంధించిన సర్వీస్ వ్యవహారాల కేసులు ట్రిబ్యునల్ నుంచి క్యారీ ఫార్వర్డ్ అయినవి కావచ్చు, ప్రస్తుతం రన్నింగ్లో వచ్చినవి కావచ్చు, పేరుకుపోయి ఉన్నాయి. So this present dynamics and the statistical position and the situation in Andhra Pradesh is clearly ఏ ఉద్దేశంతో అయితే భారత రాజ్యాంగాన్ని 323 హైకోర్టుల మీద భారాన్ని తగ్గించాలని రాజ్యాంగ సవరణ చేసి ట్రిబ్యునల్ వ్యవస్థ ఏర్పాటుకి మార్గం చేశారో ఆ పరిస్థితి చాలా సుస్పష్టంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ప్రస్ఫుటంగా ప్రివేల్ అవుతుందనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, కాబట్టి మనం ఆ రద్దు అయిపోయినటువంటి ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని తిరిగి పునరుద్ధరింపజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నా. ఇది అవసరమా కాదా మీ అభిప్రాయం చెప్పండి. అవసరమైతే దీన్ని పునరుద్ధరించడానికి చేసేటువంటి మా సంఘం చేసేటువంటి ఆలోచన, మా ప్రయత్నంతో మీరు కూడా కలిసి రండి, మమ్మల్ని సమర్థించండి. కాదు ఇంకేదైనా మీరు వేరే సంఘంలో ఉంటే కూడా ఆ సంఘ నాయకులను కూడా ఈ అంశం మీద వాళ్ళ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పమని, గట్టిగా నిలదీయమని మీ అందరినీ కోరుకుంటూ, మీకు నచ్చితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంతో చేయగలపండి. అక్కడే ఉన్న మీ ఎదురుగా కూర్చున్న మా సంఘ ప్రతినిధితో సభ్యత్వం తీసుకుని మా సంఘం, మా కుటుంబంలోకి సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు మీ అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పమని కూడా కోరుతూ ఉన్నా. రండి, మాతో కలిసి ప్రయాణం చేయండి. ఇంకా ఏమన్నా దీనికి రిలేటెడ్ యాన్సిలరీ వ్యవహారాలు, సంబంధిత వ్యవహారాలు ఏమన్నా ఉంటే రండి, కాసేపు టీ తాగుతూ మాట్లాడుకుందాం. మేమే మీ దగ్గరికి వస్తాం. All are welcome. Thank you.